అందరికీ నమస్కారం. నేను మీ మిస్సమ్మ. స్టోరీలోకి వెళ్లే ముందు ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఉండకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకుంటారు అని కోరుకుంటున్నాను. ఇక లేట్ చేయకుండా స్టోరీలోకి వెళ్ళిపోదామా? Mister Arrogant Mrs Innocent episode 63. అంతే, అప్పటి వరకు తన కోపం కంట్రోల్ చేసుకుంటూ ఉన్న దేవ్ ఎప్పుడైతే యశ్వంత్ అలా మాట్లాడాడో వెంటనే లేచి తన కాలితో యశ్వంత్ గుండెల మీద ఒక్క తన్ను తన్నాడు. ఎగిరి అవతల పడ్డాడు యశ్వంత్. ఏం మాట్లాడుతున్నావ్రా అని వాడి గుండెల మీద కాలు పెట్టి బలంగా ప్రెస్ చేస్తూ, ఇప్పుడు చెప్పు, నా మేనకోడలు ఎక్కడుంది అడిగాడు దేవ్. నిజంగా నాకెక్కడుందో తెలీదు. నీకు నేనొక్కడనే శత్రువుని అయితే కాదు కదా, ఎవడికి మండి ఎవడు తీసుకెళ్లాడో నాకేం తెలుసు అన్నాడు యశ్వంత్. రై, వీడు ఇలాగే అనుక్షణం నరకం అనుభవిస్తూ చావాలి అని అంటూ ఉండగానే మెల్లగా యశ్వంత్ ముక్కులో నుంచి బ్లడ్ వస్తూ ఉంది. దాంతోపాటు విపరీతమైన నొప్పి కూడా. సూర్య మాట్లాడుతూ, దేవ్ అసలు ఇక్కడ ఏం జరుగుతుందో చెప్తావా అడిగాడు కన్ఫ్యూజింగ్గా. నీ ట్విన్ బేబీస్ ఇద్దరు బ్రతికే ఉన్నారు. మన ఇషాన్తో పాటు పుట్టిన నీ కూతురు కూడా బ్రతికే ఉంది అన్నాడు దేవ్. ఆ మాట విన్న సూర్య కళ్ళు ఆనందంతో వర్షించాయి. ఏం మాట్లాడుతున్నావు దేవ్, నువ్వు చెప్పింది నిజమేనా? నిజంగా నా కూతురు బ్రతికే ఉందా అడిగాడు సూర్య నమ్మలేనట్టు. నిజంగా నిజం సూర్య, తను బ్రతికే ఉంది, సేఫ్గా ఉంది, కానీ ఎక్కడుందో తెలీదు అన్నాడు దేవ్ భారంగా. మనం తనని కనిపెడదాం, తను సేఫ్గా ఉంది, అది చాలు అన్నాడు సూర్య. అవును అది నిజమే అన్నాడు దేవ్ కూడా. ఇలా వీళ్ళు మాట్లాడుకుంటూ ఉండగానే అక్కడ యశ్వంత్ ఊపిరి ఆగిపోయింది. మొత్తం డార్క్ కింగ్డమ్ మొత్తానికి తెలిసేలా వీడి చావు ఉండాలి, దానికి తగ్గట్టు ఏర్పాట్లు చేయండి అని చెప్పి అపర్ణకి ట్రీట్మెంట్ జరుగుతున్న హాస్పిటల్కి స్టార్ట్ అయ్యారు ఇద్దరు. ఇక్కడ అపర్ణ దగ్గర సిచ్యువేషన్ ఎలా ఉందో చూద్దాం. కత్తిపోటు బలంగా దిగడంతో బాగా బ్లీడింగ్ అయిపోయింది అపర్ణకి. అప్పటికే కొంతమంది దేవ్ మనుషులు అక్షరాకి తోడుగా ఉండడం కోసం వచ్చారు. తన అన్న వాళ్ళు అక్కడ లేకపోవడంతో చాలా భయపడిపోయింది అక్షర. ఒక 2 గంటలకి డాక్టర్ బయటికి రావడంతో కంగారుగా ఆయన దగ్గరికి వెళ్ళి, డాక్టర్ మా వదినకి ఎలా ఉంది అడిగింది అక్షర. మేము మా ప్రయత్నం చేస్తున్నాం, కానీ ఆమె ఖచ్చితంగా బతుకుతుంది అని చెప్పలేము చెప్పాడు డాక్టర్. అది విన్న అక్షర మైండ్ పనిచేయలేదు. ఏం మాట్లాడుతున్నారు డాక్టర్ అడిగింది అక్షర. అప్పటికే తన కళ్ళల్లో నుంచి నీళ్లు కారిపోతూ ఉన్నాయి. మేము ట్రీట్మెంట్ అయితే స్టార్ట్ చేశాం మేడం, కానీ తన బాడీ ట్రీట్మెంట్కి రెస్పాండ్ అవ్వడం లేదు. ఇంకో గంటకి కూడా ఆమె బాడీ సహకరించకపోతే ట్రీట్మెంట్ చేయడం చాలా కష్టమవుతుంది, ఆమె బతికే ఛాన్సెస్ అస్సలు లేవు అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు డాక్టర్. అక్షరాకి అసలు ఏం చేయాలో అర్థం కాక మళ్ళీ సూర్యకి కాల్ చేసింది. సూర్య, నువ్వు అన్నయ్య ఎక్కడున్నారు అడిగింది అక్షర ఏడుస్తూ. ఇదిగో ఇషికాన్ తీసుకుని వస్తున్నాం అన్నాడు సూర్య. ఇక్కడ వదిన పరిస్థితి చాలా క్రిటికల్గా ఉంది అంది అక్షర. ఆ మాట విన్న దేవ్ గుండె ఆగినంత పని అయింది. బలంగా కళ్ళను మూసుకున్నాడు. ఆ మూసిన కనుపాపల వెనుక అందంగా ఉన్న తన భార్య రూపం కనిపిస్తూ ఉంటే ఏం చేయాలో దిక్కుతోచని స్థితిలో ఉన్నాడు దేవ్. ఇలా ఎవరి ఆలోచనల్లో వాళ్ళు ఉండగానే సూర్య వాళ్ళు దిగడం, హాస్పిటల్కి వెళ్ళడం కూడా అయిపోయాయి. అప్పటి వరకు ప్రాణం బిగపట్టినట్టు ఉన్న అక్షర సూర్యాని దేవ్ని చూడగానే ఒక్కసారిగా పోయిన ప్రాణం లేచి వచ్చినట్టు అనిపించింది. ఏడుస్తూ వెళ్ళి ఇద్దరిని హత్తుకుంది. అన్నయ్య, అన్నయ్య, వదిన అని అంటూ ఏడుస్తూ ఉంది. తనకేం కాదురా, నువ్వు కంగారు పడకు అని చెల్లికి ధైర్యం చెప్పి ముందుకి నడిచాడు దేవ్. డాక్టర్ దేవ్ని చూడసి బయటికి వచ్చాడు. నా భార్య కండిషన్ ఏంటి డాక్టర్ అడిగాడు దేవ్. అడగడమైతే అడిగాడు, కానీ డాక్టర్ నుంచి సమాధానం ఏమొస్తుందో అని చాలా కంగారు పడిపోతున్నాడు. ఎంతలా అంటే తన గుండె ఫాస్ట్గా కొట్టుకోవడం తనకి తెలుస్తుంది. డాక్టర్ మాట్లాడుతూ, సార్, ఆవిడ బాడీ అస్సలు సహకరించట్లేదు సార్. ట్రీట్మెంట్కి ఆవిడ బాడీ సహకరిస్తే కానీ మేము ముందుకు వెళ్ళలేము అని తేల్చి చెప్పేశారు డాక్టర్స్. నేను ఒకసారి చూడొచ్చా అడిగాడు దేవ్. ఓకే సార్ అని అతను పర్మిషన్ ఇవ్వడంతో దేవ్ వెళ్ళి చూశాడు అపర్ణాని. పొట్ట దగ్గర కత్తి గుచ్చుకున్న దగ్గర మొత్తం బ్యాండేజ్ కట్టి ఉన్నా కూడా రక్తం కనిపిస్తుంది. ముక్కుకి ఆక్సిజన్ మాస్క్ పెట్టి ఉంది. చేతి వేళ్ళకి ఏవేవో స్ట్రిప్స్ తగిలించి ఉన్నాయి. మోచేతి దగ్గర సెలైన్ ఎక్కుతూ ఉండడంతో దేవ్కి అస్సలు ఏడుపు ఆగడం లేదు. కానీ తనని తాను కంట్రోల్ చేసుకుంటూ అపర్ణ పక్కకి వెళ్ళి కూర్చున్నాడు. బేబీ, నువ్వు ఇలా అంటే ఎలానే? నువ్వే చెప్పు, నేను నా కూతురు ఏమవ్వాలి? అది బయట నీ కోసమే ఏడుస్తుంది చెప్పాడు దేవ్. పాప కోసమైనా తను రెస్పాండ్ అవుతుందేమో అన్న ఆశతో. అయినా కూడా ఎలాంటి ఇంప్రూవ్మెంట్ లేకపోవడంతో, మరి నన్ను కూడా వదిలేస్తావా? సరే అయితే నీకు నేను కూడా వద్దు కదా, అందుకే కదా నన్ను కూడా వదిలేసి వెళ్ళిపోతున్నావు అడిగాడు దేవ్. ఆ మాట చెప్తున్నప్పుడు దేవ్ మాట తడబడింది. దేవ్ మాట్లాడుతూ, నేను లేకుండా నువ్వు ఉండగలవేమో, కానీ నువ్వు లేకుండా నేను ఉండలేనే. నీకేదైనా అయితే ఆ మరుక్షణం ఈ అగస్త్యదేవ్ ఊపిరి కూడా ఆగిపోతుంది, అది గుర్తుంచుకో అన్నాడు దేవ్. నువ్వు ఎక్కడికి వెళ్తే అక్కడికి నేను కూడా వచ్చేస్తాను. అప్పుడు మన పాప మాత్రమే ఉండిపోతుంది. పర్లేదులే, నీ అన్న ఉన్నాడుగా, వాడు చూసుకుంటాడు అన్నాడు దేవ్. అంతకంతకు అపర్ణ పల్స్ రేట్ పడిపోతూ ఉండడంతో ఏం చేయాలో అర్థం కావడం లేదు దేవ్కి. డాక్టర్స్ మాట్లాడుతూ, సార్ ఆమె పల్స్ రేట్ పడిపోతుంది అని చెప్పారు దేవ్కి భయం భయంగానే. ఆ మాట విన్న మరుక్షణం ఆ మాట అన్న డాక్టర్ గాల్లో వేలాడుతూ ఉన్నాడు. Don't ever dare to talk like that. తను బ్రతికి ఉంటేనే మీ అందరి ప్రాణాలు కూడా ఉంటాయి. లేదంటే ఆ నెక్స్ట్ సెకండ్ మీ అందరి చావు నా చేతిలో కన్ఫర్మ్గా ఉంటుంది అన్నాడు దేవ్. సార్ సార్ మీరు కొంచెం సేపు బయటకు వెళ్ళండి, మేము ఒకసారి మళ్ళీ ట్రీట్మెంట్ చేస్తాం అని చెప్పి వాళ్ళలో హెడ్ అనడంతో, నేను ఇక్కడే ఉంటాను, మీరు ట్రీట్మెంట్ చేయండి అన్నాడు కోపంగా. ప్లీజ్ సార్, మాకు కోఆపరేట్ చేయండి, ఇక్కడి నుంచి వెళ్ళండి సార్ అని అతను అడిగేసరికి ఇక తప్పక అక్కడి నుంచి బయటికి వచ్చాడు దేవ్. వాళ్ళు దేవుడి మీద భారం వేసి మళ్ళీ ట్రీట్మెంట్ స్టార్ట్ చేశారు. ఈసారి మెల్లమెల్లగా తన బాడీ ట్రీట్మెంట్కి సహకరిస్తుంది. అప్పుడు కానీ ఊపిరి పీల్చుకోలేదు డాక్టర్స్ అందరూ. ఇంకొక 3 గంటలు ట్రీట్మెంట్ చేసిన తర్వాత, సార్ మా వంతు ప్రయత్నం మేం చేశాము, ఇంకొక 2 అవర్స్లో ఆవిడ స్పృహలోకి వస్తారు అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోయారు. దేవ్ మళ్ళీ లోపలికి వెళ్ళాడు. అక్కడ కనిపిస్తున్న పల్స్ రేట్ బాగానే ఉండడంతో అపర్ణ పక్కన కూర్చొని తననే చూస్తూ ఉండిపోయాడు ఆ 2 గంటలు కూడా. ఒక 2.5 గంటల తర్వాత అప్పుడు స్పృహలోకి వచ్చింది అపర్ణ. దేవ్ దేవ్, నా పాప, మన పాప, ఆ అనామిక మన పాపని తీసుకొని వెళ్ళిపోయింది దేవ్ అంది అపర్ణ ఏడుస్తూ. ఒక్క నిమిషం ఆగు అని చెప్పి బయటికి వెళ్ళి అక్షర చేతిలో ఉన్న పాపని తీసుకుని అపర్ణ దగ్గరికి వచ్చాడు. మన పాప మన దగ్గరే ఉంది అన్నాడు దేవ్ ఇషికాని అపర్ణకి చూపిస్తూ. పాపని తడుముతూ, నేను నిజంగా చాలా భయపడిపోయాను దేవ్, మన పాపకి ఏమవుతుందో అని అని ఏడ్చేసింది అపర్ణ. నేనుండగా నిన్ను మన పాపని ఎవ్వరూ ఏం చేయలేరు అపర్ణ అన్నాడు దేవ్. ఇంకో విషయం చెప్పనా, నీ మేనల్లుడితో పాటు మేనకోడలు కూడా బతికే ఉంది అన్నాడు దేవ్. ఏం మాట్లాడుతున్నావు దేవ్, అక్కికి పాప పుట్టి చనిపోయింది కదా, మరి తను బ్రతికి ఉండడం ఏంటి అడిగింది అపర్ణ డౌట్గా. అక్షర పాప చనిపోలేదు, ఎవరో కావాలనే పాప చనిపోయినట్టు మన దగ్గర క్రియేట్ చేసి పాపని తీసుకొని వెళ్ళిపోయారు అన్నాడు దేవ్. మరి ఇప్పుడు మన పాప ఎక్కడుంది అడిగింది అపర్ణ. అదే ఇంకా తెలియట్లేదు అపర్ణ, కానీ నమ్మకముంచు, అతి త్వరలో మన పాపని కూడా నేను తీసుకొస్తాను అన్నాడు దేవ్ నమ్మకంగా. నా నమ్మకమే నువ్వు దేవ్, నిన్ను కాకుండా నేనెవరిని నమ్ముతాను అడిగింది అపర్ణ. ఇక్కడ సూర్య కూడా ఆ విషయం అక్షరాకి చెప్పాడు. సూర్య, ఏం మాట్లాడుతున్నా? మన పాప బ్రతికే ఉందా? నిజంగా చెప్తున్నావా అడిగింది అక్షర మెరిసే కళ్ళతో. హా అక్కి, మన పాప బ్రతికే ఉంది. ఆ విషయం నాకు కూడా ఇందాకే తెలిసింది, అది కూడా నీ అన్న చెప్పడం వల్లే అన్నాడు సూర్య. ఏడుస్తూ సూర్యాని సైడ్ నుంచి హక్ చేసుకుంది అక్షర. దేవ్ బయటికి రాగానే అక్షర దేవ్ దగ్గరికి వెళ్ళి, అన్నయ్య, నా పాప నిజంగానే బ్రతికే ఉందా అడిగింది అక్కి ఆశగా. నిజంగా బ్రతికే ఉందిరా అన్నాడు దేవ్ చెల్లి కళ్ళల్లో కనిపిస్తున్న ఆనందాన్ని చూస్తూ. తను ఎక్కడుందన్నయ్య? తనని త్వరగా తీసుకుని రావా అడిగింది అక్షర. తనెక్కడుందో తెలియదురా, కానీ ప్రాణాలతోనే ఉంది, అది మాత్రం తెలుసు అన్నాడు దేవ్. ఏమో అన్నయ్య, నాకు భయంగా ఉంది, పాపకి ఏం కాదు కదా అడిగింది అక్కి భయంగా. ఏం కాదమ్మా అని తనకి సర్ది చెప్పి సూర్యాకి సైగ చేశాడు దేవ్ తనని చూసుకోమని. ఇక మెల్లగా అపర్ణ కోలుకోవడం స్టార్ట్ అయింది. ఒక వారం రోజులు హాస్పిటల్లోనే అబ్జర్వేషన్లో ఉంచిన తర్వాత అన్నీ పర్వాలేదు అనుకున్న తర్వాత అప్పుడు తనకి డిశ్చార్జ్ ఇచ్చారు హాస్పిటల్ నుంచి. ఇక్కడ దేవ్ ఎవ్వరికీ తెలియకుండా అనామికాని స్పై చేస్తూ ఉన్నాడు. పాప మిస్సింగ్లో తన హస్తం లేదు అని అర్థమైంది దేవ్కి. కానీ అపర్ణకి ఈ పరిస్థితికి కారణమైన అనామికాని అస్సలు వదలాలి అనుకోలేదు దేవ్. అనామిక, నా అపర్ణాని పూర్తిగా కోలుకునివ్వు, అప్పుడు చెప్తాను నీ పని అని కసిగా అనుకున్నాడు దేవ్. అపర్ణాని ఇంటికి తీసుకుని వచ్చిన తర్వాత కూడా తనని చాలా జాగ్రత్తగా చూసుకుంటూ ఉన్నాడు. ఇక డార్క్ కింగ్డమ్లో కూడా దేవ్ గురించి తెలియడంతో ముందు దేవ్ అడ్డు తొలగించుకోవాలి అనుకున్న కొంతమంది యశ్వంత్ని ఎంత కిరాతకంగా చంపారో తెలుసుకున్న తర్వాత ఆ ఆలోచన కూడా వాళ్ళకి భయం పుట్టించింది. ఇక ఎప్పటిలాగే డార్క్ కింగ్డమ్ బాధ్యతలన్నీ సూర్యానే చూసుకుంటూ ఉన్నాడు. అపర్ణాని ఇంటికి తీసుకొచ్చిన నెక్స్ట్ డే, దేవ్ నీతో మాట్లాడాలి అన్నాడు సూర్య. చెప్పరా, అయినా నీకెందుకు పర్మిషన్ అడిగాడు దేవ్. పాప బ్రతికుందని నీకెలా తెలుసు అడిగాడు సూర్య డౌట్గా. కొన్ని కొన్ని అలాగే తెలుస్తాయి అన్నాడు దేవ్. రేయ్ మూసుకొని చెప్పు, ఎలా తెలుసు అడిగాడు సూర్య. బాబుకి బాలేదు అని మనం డార్క్ కింగ్డమ్కి వెళ్ళే ఒక 2 days ముందు చెకప్కి తీసుకొని వెళ్ళాం, గుర్తుందా అడిగాడు దేవ్. హా గుర్తుంది, దానికి దీనికి సంబంధం ఏంటి అడిగాడు సూర్య.
ఆ రోజు నువ్వు ఆఫీస్ నుంచి కాల్ వస్తే అర్జెంటుగా వెళ్ళిపోయావు. నేను అక్షరాన్ని తీసుకుని హాస్పిటల్కి వెళ్ళాను. హాస్పిటల్లో అంతా బాగానే ఉంది, కానీ ఈశాన్ని ట్రీట్ చేసిన డాక్టర్ మాత్రం కొంచెం భయపడింది. ఆవిడ ఎందుకు భయపడిందో నాకు అర్థం కాలేదు. తర్వాత నా స్టైల్లో ఆవిడ్ని గట్టిగా అడిగితే అప్పుడు నిజం చెప్పింది, పాప బ్రతికే ఉంది అని. కానీ ఎవరు తీసుకెళ్లారో మాత్రం తనకి కూడా తెలియదంట. మొహానికి ముసుగు వేసుకొని తీసుకెళ్లారంట అని చెప్పాడు దేవ్. అవునా, సరే పోనీలే, నా పాప బ్రతికే ఉంది, అది చాలు నాకు అన్నాడు సూర్య ఆనందంగా. ఇంకొన్ని రోజులే సూర్య, మన పాప మన దగ్గరికి వచ్చేస్తుంది అన్నాడు దేవ్ నమ్మకంగా. ఇంకా ఉంది. ఈ ఎపిసోడ్ ఎలా అనిపించిందో కామెంట్స్ రూపంలో తెలియచేస్తారు అని కోరుకుంటున్నాను. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఉంటాను, బాయ్ బాయ్.